హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో మరొక ట్రెడిషనల్ వంట మన మెనూలో అయితే యాడ్ అయిపోయింది. ఎప్పటి నుంచో పాతకాలం నుంచి ఫంక్షను అంటే పెళ్లి భోజనాలు అంటే ముందుగా గుర్తొచ్చేది మనందరికీ Boondi laddu అనమాట. ఇది చూడటానికి చేయటానికి చాలా తేలిగ్గా అనిపిస్తుంది, కానీ చేసే విధంగా చేసి అది కుదిరే విధంగా కుదిరితేనే ఆ లడ్డు చాలా రుచిగా ఉంటుంది. అలాంటి ఈ Boondi laddu కూడా మన మెనూలో అయితే యాడ్ చేసాము. మీలో ఎవరికైనా Boondi laddu తినటం ఇష్టమైతే కనుక, చేసుకోలేకపోతే ఖచ్చితంగా మన పుట్టింటి రుచుల్లో ఆర్డర్ పెట్టేసుకోండి. మీకు కొరియర్ ద్వారా అయితే పంపించేస్తాము. ఈ లడ్డు మొదటిసారి చేసినప్పుడు ఒక లడ్డు తీసి బయట ఉంచాను. అసలు ఎన్ని రోజులు నిల్వ ఉంటుంది, మీలో ఎవరైనా అడిగితే చెప్పొచ్చు అని. ఈ లడ్డు తీసి బయట పెట్టిన తర్వాత 20 రోజులు ఒక గిన్నెలో ఒక లడ్డు అలా పెట్టేసి మూత కూడా పెట్టేసి ఉంచాము. 20 రోజులున్నా కూడా చెక్కు చెదరలేదనమాట, అలాగే ఉంది. ఏమి బూజు కానీ ఒక డ్రై అయిపోయినట్టు కూడా లేదనమాట. కనీసం మాకే ఆశ్చర్యం వేసింది. Boondi laddu అంటే సహజంగా త్వరగా పాడవుతుంది అనుకుంటాం కదా, నేను ఉంచిన లడ్డు అయితే మాత్రం అలా ఉందనమాట. ఈ శ్రావణ మాసం సందర్భంగా మన పుట్టింటి రుచుల్లో ఆఫర్ కూడా పెట్టాము. 100 గ్రాముల పసుపు, పసుపు కొమ్ములతో పట్టించిన పసుపు, అలాగే కొంచెం కుంకుమ, అలాగే 100 గ్రాముల బెల్లం చల్మిడి మన పుట్టింటి రుచుల్లో 1000 రూపాయలు షాపింగ్ చేసిన ఆడపడుచులకి అందరికీ కూడా ఎక్కడ వాళ్ళకైనా సరే పంపిస్తున్నాము. అలాగే మనం బిజినెస్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా ఏదైనా సరే మన దగ్గర 4 4 పావులు తీసుకున్న, 1 కేజీ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఉంది ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాలకి కూడా. మరి మీలో ఎవరికైనా మన మెనూలో ఉన్నవి ఏవైనా సరే కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఆర్డర్ పెట్టేసుకోండి. మన దగ్గర బోల్డ్ అన్ని ఐటమ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. పచ్చళ్ళు, వెజ్ పచ్చళ్ళు, అలాగే కారాలు, కారపొళ్ళు, అలాగే చికెన్ నిల్వ పచ్చడి, అలాగే రొయ్యల నిల్వ పచ్చడి, మటన్ నిల్వ పచ్చడి కూడా ఇంకా మెనూలో అయితే యాడ్ చేయలేదు. ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పటికీ అవి కూడా చేసిస్తున్నాము. ఎక్కువగా అడుగుతున్నారని అవి కూడా యాడ్ చేద్దాం అనుకుంటున్నాము. మరి మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే తప్పకుండా ఆర్డర్ పెట్టేసుకోండి. అరిసెలు, బూరెలు లాంటివి మాత్రం 1 కేజీ అయితేనే ఆర్డర్ తీసుకుంటాము. మీకు అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసిస్తాము. మన పుట్టింటి రుచులు మెనూలో అయితే చాలా ట్రెడిషనల్ ఐటమ్స్ ఉన్నాయి. వెన్నుండలు, కజ్జికాయలు, అలాగే చేతి చెక్కలు, ఇలా చెప్పుకుంటూ పోతే బోల్డ్ అన్ని రకాలు ఉన్నాయి. వెజ్ నిలవ పచ్చళ్ళు కూడా బోల్డ్ అన్ని ఉన్నాయి. అంతేకాకుండా మన దానిలో ఎంతో ఫేమస్ అయిన సంబార్ కారం, బళ్ళారి కారం, పచ్చి కారం, కొబ్బరి కారం, నల్ల కారం చెప్పుకుంటూ పోతే బోల్డ్ అన్ని ఉంటాయి. ఒక్కసారి మన మెనూలోకి వచ్చి మీరే చూడండి. Thank you for watching.